హాయ్ హలో ఫ్రెండ్స్, సింహవాహనంపై కొలువుతీరి సేవలందుకుంటున్న కాత్యాయని మాత దర్శనం చతుర్విధ పురుషార్థ ఫలకారకం అంటాయి పురాణాలు. శరన్నవరాత్రుల్లో కాత్యాయనిగా శ్రీశైలం భ్రమరాంబిక నాలుగు చేతుల వరద అభయహస్తాలతో ఖడ్గం చేత పట్టుకొని సింహవాహనంపై అమ్మవారు దర్శనమిస్తుంది. కాత్యాయని అంటే మహా తేజస్సు కలిగినదని అర్థం. ధర్మార్థ కామ మోక్షాలకు అధికారి అయిన కాత్యాయని మహిషాసురుని సంహరణలో దుర్గాదేవికి సహాయం చేసిందని స్కాంద పురాణం చెబుతుంది. జ్ఞానచక్రాన్ని అధిష్ఠించిన దేవతగా జ్ఞానచక్రానికి జాగృతపరిచి సాధకుడికి ఏకాగ్రతను ప్రసాదిస్తుంది. అందుకే ఈ అమ్మవారిని ధ్యానిస్తే విద్యార్థులకు తెలివితేటలు పెరుగుతాయి. పెళ్లి కాని వారు ఎవరైనా సరే ఈ కాత్యాయని దేవిని పూజిస్తే వివాహానికి ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఎరుపు రంగు పుష్పాలను సమర్పించడం వలన వివాహ సంబంధేతర సమస్యలు తొలగిపోతాయి. అలాగే బియ్యంతో చేసిన వంటకాలు నైవేద్యంగా సమర్పించాలి. కాత్యాయని దేవి మహామంత్రం ఓం హ్రీం నమః చంద్రహోజ్వలాకార శార్దూలవారవాహన కాత్యాయని శుభం దదాద్య దేవి దానవ శుతిని. ఓం దేవి కాత్యాయన్యే నమః. యా దేవి సర్వభూతేషు మాం కాత్యాయని రూపేణ సంస్థితః. ఇక నాలుగవ రోజు సందర్భంగా కాత్యాయని దేవికి పాయసం ప్రసాదంగా సమర్పించి ఇంట్లో ప్రత్యేక పూజలైతే చేసుకోవడం జరిగింది. సో ఇంకా మనమైతే ఈ కాత్యాయని దేవిని మనకి కలిగే అన్ని కష్టాల నుండి విముక్తిని కలిగించాలని కోరుకుంటూ, ఈ మంత్రపఠనం వల్ల కష్టాల నుండి విముక్తి కలుగుతుందని కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. ఇక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మరో వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఉంటాను ఫ్రెండ్స్.